మధురా నగర్లో గ్యాంగ్ రేప్ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఈరోజు మార్నింగ్ జరిగింది. అయితే ఆ ప్రాంతంలోనే ఇప్పుడు మనం ఉంది. ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఇక్కడే ఆ పక్క రూమ్లోనే, అక్కడికి కూడా వెళ్దాం. అక్కడే రేప్ జరిగినటువంటి ప్రాంతంగా చెప్తూ ఉన్నారు. సో ఇంటి ఓనర్ ఉన్నారు ఇక్కడే. అసలు ఏం జరిగింది ఏంటి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎవరు అసలు మీ రూమ్లో ఉన్నది ఎవరు? అక్కడ బీహార్ వాళ్ళ?
బీఆర్ వాళ్ళమ్మ.
ఆహాహా.
ముగ్గురు వాళ్ళు కొత్తగా వచ్చినారు.
ఆ.
వాళ్ళు వచ్చినారా, వాళ్ళు పోరా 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 అంటే వాళ్ళు లేసదాగి వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటూ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు పని బాటకు పోయినారో పోలేదో తెలియదు కానీ అదే అదే ఊరు కొండాపూర్ నుంచి తీసుకొచ్చారంట ముసలిదాన్ని.
ఉహుం.
ఆ ముసలిదాన్ని తీసుకొచ్చి ఏం చేసినారో ఏమో మనకు తెలీదు
ఉమ్.
అని మూలుగుతూ ఉంటే నేను పోయి డోరు కొట్టిన.
ఉమ్.
ఎవరో ఫోన్ చేశారు నాకు, ఎవరో చెప్పారు, పిల్లలు వచ్చి చెప్పారు ఇట్లా మీ మీ ఇంట్లో ఉండోళ్ళు అరుచుకుంటున్నారని చెప్పారు.
ఆహా. ఆహా.
సరేలే అని చెప్పని నేను గబగబ వద్దునుగా వచ్చి డోరు కొడితే డోరు తీస్తే ముసలామె ఉంది.
ఉమ్.
ఆ ముసలామె వచ్చింది, ఏందమ్మా ఎవరు నువ్వు, ఆడదానివా మగోడివా, ఏంది బట్టలు లేకుండా ఏమి లేకుండా ఏ పూసి గోడాలు తిరుగుతున్నావు వామ్మంటే నేను ఆడదాన్ని నేను ఆడదాన్ని అంటా నాకు తోలింది, నాకు తోలింది బయటికి.
ఆహా. ఆ. ఉమ్.
సరేలేమ్మని చెప్పి సల్లంగా బయటికి తీసుకొచ్చినాము. బయటికి తీసుకొచ్చి అవునా ఆమె ఆ పక్కనంటే ఆమె ఒక నైట్ ఇచ్చింది, వేసుకున్నది. పోయా అంటే పోలేదు. ఇంకా పోయి పోలీసు వాళ్ళకి ఫోన్ చే పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చింది.
ఆహా. ఆ- ఆమెనే ఆమెనే తీసుకొని వచ్చింది.
వాళ్ళేమో వెళ్ళిపోయారు. ఆమెనే తీసుకొని వచ్చింది.
ఉమ్.
ఆమె ఎందుకు వచ్చిందో తెలియదు. ఎందుకు వచ్చినావంటే బట్టలు ఉతకటానికి రమ్మన్నారమ్మా, బట్టలు ఉతకటానికి వచ్చినాను నేను అని చెప్పుకొచ్చింది.
ఉమ్. ఆహా.
బట్టలు ఉతికేది మోరీలో ఉతకాలి కానీ రూమ్లో ఏం ఉతుకుతావు నువ్వు పోయే, ముసలిదానివి నీకు ఎందుకు, వాళ్ళు తాగుబోతోళ్ళు ఆడ పెయింట్ వేసుకునే వాళ్ళు అయిరే, వాళ్ళతో నీకేం పని, వాళ్ళు రమ్మంటే నువ్వు రావటమేనా, వస్తువి ఇప్పుడు బస్సు అంతా గల్లుమని పోయింది.
ఉమ్. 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 ఉమ్.
మేము ఏడున్నామో ఎవరికి తెలియదు కానీ ఆ ముసలిదాని మూలంగా గోల గోల అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఎన్ని గంటలకు అయిందమ్మా అసలు?
ఎన్ని గంటలకు అయిందో నిన్న నాలుగున్నరకు ఏమో వచ్చిందంట ఆటోలో.
ఉమ్.
మాకు పో సాయంత్రం ఏడు గంటలకి తెలిసింది దాంట్లో బ్యాచులేరి గొడవ పడుతున్నారంటే.
ఆ. ఉమ్.
నేను గబగబా వస్తే బ్యాచులేరు కాదు ఆయమ్మి, ఆయమ్మ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయమ్మ ఆమె కూడా ముదురు మనిషే, ఏమో కుర్రత కూడా కాదు.
ఉమ్.
వాళ్ళేమో అంతంత పిల్లలు.
ఆహా!
ఓ ఇరవై ఏళ్ళు ఇరవై రెండేళ్లలో ఉండరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు తాగి తాగి ఇట్టున్నారు.
హుహు.
ఇదేం బాగా ఒడ్డుగా ఉంది మనిషి, దిట్టంగా వాళ్ళ ముగ్గురిని చదివేటట్టు ఉంది.
హ్మ్. హ్మ్.
ఏం జరిగిందో ఏమో ఇంకా మనకు తెలియదు, లోపల ఏం జరిగిందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. మీరు లేరా ఇక్కడ?
మేము ఇక్కడ ఉన్నామమ్మ, ఏరే చోట ఉంటాము.
అవునా? ఇక్కడ ఎవ్వరు ఉండరైతే?
ఇక్కడ ఎవరు ఉండరు.
అచ్చా! ఇప్పుడు కొత్తగా ఇల్లు కడుతున్నారా? వాళ్ళేంటి వాళ్ళకి కిరాయి కోసం ఇచ్చారా మీరు?
కిరాయికే ఇచ్చామమ్మా, బ్యాచిలర్కి ఇచ్చినాం.
ఆ!
ఇంతకుముందు ఒకడు ఉండి మూడు నెలల డబ్బులు నాలుగు నెలల డబ్బులు ఎగ్గొట్టిపోయినాడా, ఇస్తా రేపిస్తా రేపిస్తా మా టూర్ వెళ్ళినాను అది ఇదని, రేతి రేతి వెళ్ళినాడు, ఎప్పుడు వెళ్ళినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నాలుగు నెలల మించి ఉందిలే ఎవరో ఒకరు వాళ్ళు పని చేసుకొని బతుకుతారు అనుకున్నాం, కానీ ఇట్టాటి చేస్తారని మనకేం తెలుసమ్మా.
అవును.
అడిగినారు, రూమ్ ఇచ్చిన. ఆధార్ కార్డు తీసుకోకూడదంటే ఆధార్ కార్డు తీసుకోవాలి.
తీసుకోలేదా?
ఆహా,
ఆహా! ఏమన్నారు పోలీస్ వాళ్ళొచ్చి?
అదే ఆధార్ కార్డు ఎందుకు తీసుకోలేదమ్మా అని అంటే వాళ్ళు పది రోజులు ఉంటారు వెళ్తారయ్యా, ఒక్కోసారి డబ్బులు ఇస్తారు ఒక్కోసారి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతారు దొంగతనంగాను.
హ్మ్. హ్మ్.
ఖాళీగా ఉందిలే అని నేను ఇచ్చినాను, నేను ఇచ్చి పొరపాటు చేశానయ్యా అని చెప్పినాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఉండోళ్ళు మంచిగానే ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు ఊరికి.
హ్మ్. హుహు.
ఈ రూములో ఉండి రూములన్నీ ఖాళీ చేయించినాం ఉరుస్తున్నాయని.
హ్మ్. హుహు.
వాడెవడో మా దరిద్రానికి వచ్చినాడు, వాడు దరిద్రపు లంజా కొడుకు.
హ్మ్. ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏం రాసుకున్నారు మరి?
ఏ రాసుకున్నారు, దా ఆయమ్మే రాపిచ్చింది, అదే పెట్టింది పోలీస్ స్టేషన్కి.
ఆహా! హ్మ్.
మేము పెడదామంటే ఆడకూతురు మొగుడు మొద్దులు ఉంటే మళ్ళీ కాపురాలు పోతాయి, ఇద్దరు పిల్లలు అది ఇది అని అన్నారు.
హ్మ్.
మేము ఇస్తామంటే వద్దులే ఆడకూతురు కదా ఈ వద్దులంటే ఆయమ్మే పోయి ఇచ్చి వచ్చింది.
హ్మ్.
ఇచ్చి వాళ్ళని తీసుకొని వచ్చింది.
హుహు. తీసుకొనొచ్చింది. ఆ! హ్మ్.
తీసుకొని వచ్చింది.
హ్మ్.
తీసుకొని వస్తే ఇక నా
రూమంతా వెతికారా లోపల?
అంతా ఎతికారు, చెక్ చేశారు. ఎవరు చాలామంది వచ్చారు, టీవీ నైన్ వాళ్ళు, పేపర్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అది బాగానే ఉంది, వాళ్ళు ఎటు పోయినారు వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మాకు వచ్చి నీ తిప్పలు, నిద్ర లేదు, ఆహారం లేదు, నీళ్ళు లేదు, కూలి లేదు, మేము ఎందుకు ఇచ్చినామా అనిపిస్తుంది.
హ్మ్.
రూమ్ కావాలంటే ఇచ్చినాము అమ్మ, వాళ్ళు ఏం చేసేది మనకేం తెలుసు చెప్పు.
అవును. ఎన్ని ఎన్ని రోజుల క్రితం వచ్చారోళ్ళు?
వాళ్ళు వచ్చి నెల, ఇవాళ ఖచ్చితంగా నెల అంతే.
నెలయింది అంతే. హ్మ్. ముగ్గురే ఉంటారా రూమ్‌లో?
ముగ్గురే, ఇద్దరేమే ఉంటామన్నారు, మూడో వాడు ఇంకొకడు కూడా వచ్చినాడు.
ఆ! హ్మ్.
ముగ్గురు ఉన్నారు రూములో, ముగ్గురు ఉన్నారని ఖాళీ ఒకటి.
అచ్చా! ఓకే. మరి అవును. వాళ్ళెక్కడ పని చేస్తారు మరి?
వాళ్ళు ఎక్కడ చేస్తారో మనకు తెలియదమ్మా.
తెలీదు.
ఆహా, ఏడ పని చేసుకుంటారో, బయట తిరిగి వాళ్ళు ఎక్కడైనా చూస్తాం మనము, ఏడ పని చేసుకుంటారో ఎక్కడ ఉంటారో తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది
సో అక్కడ మన మణికొండ దగ్గర నుంచి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చారా వాళ్ళు?
మణికొండ కాదమ్మా,
మధురా నగరా?
ఇది కొండాపూర్. కొండాపూర్ కొండాపూర్ తీసుకొచ్చారంట ఆటోలో.
కొండాపూర్ కొండాపూర్ దగ్గర నుంచి తీసుకొచ్చారా?
ఆమె పెద్ద ఆవిడే, ఆమె దానికెట్ట సిగ్గులేదో ఏమో కానీ. పిల్లలు ఉన్నారంట, ఆడపిల్లలు. మొగుడు వదిలేసినాడంట. మొగుడు వదిలేసి తిట్టేటోళ్ళతోటి వచ్చేది. అడుక్కున్న డబ్బులు బోల్డ్ వస్తాయా?
ఆమెకు పని కోసమని తీసుకొని వచ్చారంటున్నారు. అంటే పని చేయించుకుందామని తీ తీసుకొని వచ్చారంట కదా.
ఏం పని వాళ్ళు, బంద పని. వాళ్ళు పని చేసే వాళ్ళు వాళ్ళు ఉండారంట మా వాళ్ళ. వాళ్ళు పని చేయించుకునే వాళ్ళు వాళ్ళు ఉండారా? ఏమి రావటం కానీ వాళ్ళు మురికి గుడ్డలు అంత కలర్ వేసిన గుడ్డలు అయ్యి ఇయ్యి అవి ఉంటే వాళ్ళకి మొలమైన బట్టలే లేవు. తాగి చేసుకునే వాళ్ళు వాళ్ళకి ఏం బట్టలు ఉతుకుతానికి వచ్చింది ఆమె? వస్తే ఇంట్లో జరపడమన్నారా? ఇంట్లో జరపడమన్నారంటమ్మా. ఇప్పుడు ఇట్లనే అరుగుల మీద కూర్చొని ఉంటారు జనము. అయ్యా నన్ను వీళ్ళు బట్టలు ఉతకటానికి తీసుకొచ్చినారంటే వచ్చి నీ అమ్మ బడవ వాళ్ళు ఎందుకు బట్టలు ఉతుకుతావో నువ్వు పోయని చెప్పరా ఎవరు ఒకరు. ఎవరిని అడగకుండా నువ్వు ఇంట్లో జరపడతావు వచ్చి. సరే జరిగిందమ్మా.
సో అది ఇక్కడేనా అమ్మా?
అదిగో తలుపు అడ్డం పెట్టుల్లా అవతల.
లోపలనా? ఇదా? ఓకే. సో మధురా నగర్ ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతం ఇది. ఓ మహిళ మీద గ్రా గ్యాంగ్ రేప్ ఏదైతే జరిగిందో ఆ ప్రాంతంలోనే ఉన్నాం మనం. చూడొచ్చు పూర్తిగా ఇదే రూమ్. సో లాక్ చేసి వెళ్ళారు. ఇదే రూమ్ అమ్మ?
ఈ రూమ్ ఈ రూమ్
ఈ ఫస్ట్ రూమేనా? ఈ ఈ రూమే ప్రస్తుతం అయితే లాక్ చేసింది ఉంది. ఇక్కడ నాలుగు రూమ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగు రూమ్లు ఎవరు లేరు.
వాళ్ళు ఎవరు లేరమ్మా, ఎవరు లేరు.
ముందు నుంచి ఖాళీ ఉందా ఇది? ఖాళీయే. ఇది ఒక్కటే కిరాయికి ఇచ్చారా? సో ఇది ఒక్కటే కిరాయికి ఇచ్చారు. ఇక్కడ అందరూ కూడా అంటే ఎవరైతే డైలీ లేబర్స్ ఉంటారో వాళ్ళు ఉండేటటువంటి ప్రాంతం ఇది. సో కంప్లీట్లీ వాళ్ళ కోసం కట్టినటువంటిది. చాలా చిన్న చిన్న రూమ్స్ అనుకుంటా, చిన్నవి కదా రూమ్స్ కూడా. సో చాలా చిన్న రూమ్స్ కూడా. సో ఇది ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది. ప్రస్తుతం అయితే పోలీస్ వాళ్ళు టోటల్గా ఈ రూమ్ని అయితే లాక్ చేసి వెళ్ళారు. సో సాయంత్రం ఏదో చప్పుడు వినిపిస్తోంది అని ఇక్కడున్న ఫ్రంట్లో ఉన్నటువంటి వాళ్ళు, బిల్డింగ్ వాళ్ళు గమనించి తర్వాత వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు ఓనర్ వాళ్ళు వచ్చి చూసేసరికి ఈ ఇన్సిడెంట్ అయ్యింది, ఇట్లా జరిగింది, ఒక మహిళ కనిపించింది అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. సో ఇది ఇదే రూమ్ అన్నమాట. ఘటన జరిగినటువంటి ప్రాంతం ఇది. సో బీహార్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి సో ఇదే ప్రాంతం, ఈ లోపలే ఇక్కడికే ఆ, తీసుకొని వచ్చారు. సాయంత్రం నాలుగు నాలుగున్నర ప్రాంతంలో తీసుకొని వచ్చారు అని చెప్తున్నారు ఓనర్. ఆ తర్వాత ఆ, వాళ్ళు కూడా ఎవరు లేరంట. సో ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఇప్పుడైతే పోలీస్ వాళ్ళు అందరూ కూడా పూర్తిగా క్లూస్ సేకరించిన తర్వాత ఇగో ఇట్లా తలుపు అడ్డం పెట్టి వెళ్ళిపోయారు. కానీ ఓనర్ ఒకటే చెప్తోంది, అసలు మేము ఎవరమో కూడా ఈ- ఈ కాలనీ వాసులకు ఎవరికి కూడా తెలీదు, అట్లాంటిది ఈ ఇన్సిడెంట్ జరిగింది. అది బీహార్కి సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి వాళ్ళు ఇట్లా చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మాత్రం మళ్ళీ ఇంకోసారి అంటే ఆ, పోలీసులు ఆ, ఈ- ఈ- అంత ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత కూడా గుర్తించే పరిస్థితి లేదు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో తనే వెళ్ళి కంప్లైంట్ చేస్తే కానీ తెలియనటువంటి సిట్యుయేషన్ ఉంది. కానీ వాళ్ళందరూ కూడా తాగుబోతులు. సో ఆమెకి ఏం చెప్పారో ఏం చెప్పి తీసుకొచ్చారో తెలియదు. కానీ ఈ ఇన్సిడెంట్ మాత్రం ఇప్పుడు పూర్తిగా కలకలం అయితే క్రియేట్ చేస్తోంది. ఒక మహిళని ఇక్కడికి ఆ, తీసుకొచ్చి నాలుగు నాలుగున్నర ప్రాంతంలో, ఆ తర్వాత ఏడు గంటలకి ఏదో సౌండ్ వస్తుంది అని పక్క వాళ్ళు చెప్తే ఓనర్ వచ్చి చూస్తే కానీ ఆ, తెలియనటువంటి సిట్యుయేషన్లో ఉండింది. ఆ తర్వాత తనకి ఆ బట్టలు వేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి పంపించేశారు. కానీ ఆమె నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి ఆ, పోలీస్ వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ, తీసుకొని వచ్చేసరికి ఆ బీహార్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. ఒకరైతే వాళ్ళ అదుపులో ఉన్నారని చెప్తున్నారు, కానీ ఇంకో ఇద్దరు మాత్రం పరారీలో ఉన్నట్టయితే ఆ, పోలీస్ వాళ్ళు చెప్తున్న సిట్యుయేషన్ ఉంది.